చెప్పంటే గొప్పగా చెప్పండి పోవాల బ

ఏం చేయమంట్ ఒరేయ్ ఒరేయ్ కలవా 41 రోజులు సవారణ దాయి లేలో పెడతారు అంతకి చేసేదేమ సబ్ చేయలే పెడతారు అంతకి చేయలేకేదోమ మొలకెదానాకే చూసినాట్లో 41 రోజులు కంప్లై చేయబడమవల్ల మిమ్మల్ని ప్రాసెస్ కోర్టు పడతది అంటే చేయాలి ఇంపార్టెంట్ ఆపరేట్ చేయలేదు నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా స్టేషన్ ఎవరు లేరండి మొత్తం తీసుకున్న తర్వాత నేను ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా స్టేషన్ ఎవరు లేరండి స్టేషన్ లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు నేను మాస్టర్ రోజు వస్తే గారికి ఫోన్ చేశా నేను అందరికీ తీసుకుంటారా సార్ అందరికీ వస్తా ఉంటే సార్ ఓకే పని చేయండి సార్